రాజు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతాయి. పూజకు కావాల్సిన వస్తువులని సర్దుతూ ఉంటుంది కావ్య. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్రాని కావాలని దీపపు కుందుని కింద పడేస్తుంది. చూసుకునే పని లేదా అని కావ్యాని అంటుంది రుద్రాని. నేనేం చేశాను అని అంటుంది కావ్య. అప్పుడే అక్కడికి వస్తారు ఇంట్లో వాళ్ళందరూ. దీపపు కుందు పడిపోవడం చూసిన ధాన్యలక్ష్మి, ఈ మహాతల్లి పూజ జరిగే చోట అడుగుపెట్టినప్పుడే ఇలాంటి అశుభాలు అపశకునాలు జరుగుతాయని ముందే అనుకున్నాను, అనుకున్నదంతా జరిగిపోయింది అని అంటుంది. ఇప్పుడు ఏమైంది అని అడుగుతుంది కావ్య. ఏమైందని ఏమీ తెలియనట్లు మాట్లాడకు. నా కొడుకు కోడలు సంతోషంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటుంటే ఓర్వలేక కడుపు మంటతో కావాలని దీపపు కుందుని పడేశావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు కావ్య, రాజ్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.